To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దీపా కార్తిక్, ఇక దీప ఆలస్యం అవుతుంది, మనం ఇక బయలుదేరాలి. కార్తిక్ బాబు నేను రెడీగానే ఉన్నాను, శౌర్య పద వెళ్దాము అని అంటూ ఉంటే, నానా నువ్వు బైక్ కొనుక్కుంటానన్నావు కదా, ఎప్పుడు కొనుక్కుంటావు? ఇదిగో ఈ ఫస్ట్ తారీఖుని మనం బైక్ కొనుక్కుంటాము, మన డబ్బులు మనకి అందుతాయి అని వెనకాలనే శౌర్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అంటే మనం ఇక సైకిల్ మీద నుంచి కాకుండా బైక్ మీద స్కూల్కి వెళ్తామన్నమాట అని చెప్పేసి అంటుంది. ఇక కార్తిక్ అలాగే శౌర్య ఇంకా దీప ముగ్గురు కూడా ఇక బయలుదేరుతారు. ఇంతలోకి ఒక పక్కన జ్యోత్స్న అయితే ఆలోచిస్తూ ఉంటుంది, ఎలా అయినా గ్రాని కొడుకు ఎక్కడ ఉన్నాడో తెలుసుకోవాలి, అప్పుడే నా సమస్యకి స్టాప్ పడుతుంది. అవును, గ్రాని కొడుకు చస్తే ఇక ఎప్పటికీ దీప ఇంటి వారసురాలన్న నిజం బయటికి రాదు. అప్పుడు నేను శాశ్వతంగా ఈ ఇంటికి వారసురాలను అవుతాను. అందుకే గ్రాని కొడుకు ఎక్కడున్నాడో తెలుసుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే పారిజాతం ఇక జ్యోత్స్న దగ్గరికి వస్తుంది. ఇక ఆ కాశీగాడికి అస్సలు బుద్ధి లేదు. ఎంత బుద్ధి లేదంటే వాడు అలాంటి పని ఎందుకు చేస్తాడు, అయినా ఎప్పుడు చూసినా పెళ్ళ మాట వింటాడు అని అంటూ ఉంటే ఇక జ్యోత్స్న, గ్రాని ఏమైంది, ఎందుకు కాశీని తిడుతున్నావు, ఏమైందా, వాళ్ళ నాన్న ఎక్కడున్నాడో తెలుసుకోకుండా వెళ్ళి వాళ్ళ అత్తగారింట్లో ఉన్నాడు. ఆ శ్రీధర్ గారి గురించి తెలిసిందే కదా, వాడు ఎప్పుడు చూసినా నోటికొచ్చింది తిడుతూనే ఉంటాడు, వాడింటికి అనవసరంగా వీడు వెళ్ళాడు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక జ్యోత్స్న, ఏంటి గ్రాని వెతకకుండా కాశీ ఇప్పుడు మామయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నాడా? అవునే, ఏంటో నీకు వాడి మీద ఇంత ప్రేమ ఉంది, కానీ వాడికి మాత్రం వాడి మీద ఏమాత్రం ప్రేమ లేదు. ఆ కాశీగాడు ఇలా తయారవుతాడని అస్సలు అనుకోలేదు అని అంటూ ఉంటే ఇక జ్యోత్స్న, కాశీ ఇంత సైలెంట్గా కూల్గా ఉన్నాడు అంటే నాకు ఆశ్చర్యంగా ఉంది. కాశీగాడికి వాళ్ళ నాన్నంటే చాలా ఇష్టం, అలాంటిది వాడు ఇంత ప్రశాంతంగా ఎలా ఉన్నాడు? గ్రాని నువ్వే నాకు మంచి ఐడియా ఇచ్చావు, గ్రాని కొడుకు ఎక్కడ ఉన్నాడో తెలుసుకోవడానికి ఇదే నాకు మంచి అవకాశం అని అనుకుంటూ ఉంటే ఇక పారిజాతం, జ్యోత్స్న ఏమైంది, మాట్లాడవేంటి, నీలో నువ్వు ఏదో ఆలోచిస్తున్నావు. గ్రాని ఇప్పటి వరకు నా సమస్యకి ఎలా సొల్యూషన్ ఎలా వెతకాలి అనుకుంటున్నాను, కానీ నువ్వే వచ్చి నాకు మంచి సొల్యూషన్ చూపించావు. ఏంటి నేనేం చెప్పానో నువ్వేం అడిగావు నన్ను? గ్రాని నువ్వేమీ చెప్పలేదు, కానీ నాకే దొరికింది, వస్తా గ్రాని అంటూ జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలోకి దీపా కార్తిక్ వస్తూ ఉంటారు. వాళ్ళని చూసిన జ్యోత్స్న, ఇదేంటి నేను ఒక పని చేయడానికి వెళ్తుంటే బావ దీప నాకు ఎదురుపడ్డారు, ఇప్పుడు నేను వెళ్ళే పని అవుతుందా అవుతుంది అని అనుకుంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే సుమిత్ర ఇక బయటికి వస్తుంది. ఇక దీపం చూసి, ఏమో మహాతల్లి, మళ్ళీ ఏ మొహం పెట్టుకుని ఇక్కడ వరకు వచ్చావు, నిన్న చేసింది సరిపోలేదా, మళ్ళీ ఎవరి కాళ్ళు విరగ్గొట్టడానికి వచ్చావు అని అంటూ ఉంటే ఇక పారిజాతం, ఇలాంటి వాళ్ళు అంతే సుమిత్ర, అంత తేలిగ్గా వెళ్ళే రకాలు కాదు, ఎన్నన్నా దులిపేసుకుని బతికే రకాలు అని అంటూ ఉంటే ఇక కార్తీక్, పారు మేమేమి ఇక్కడికి కావాలని రాలేదు, జ్యోత్స్న మాతో సంతకాలు చేయించుకుంది కాబట్టి మేము ఇక్కడికి వచ్చాము. లేదు జ్యోత్స్న ఆ పేపర్ని క్యాన్సిల్ చేసుకుంటానంటే చెప్పండి, మేము ఇప్పుడే ఇద్దరం ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం అని అంటూ ఉంటే ఇక జ్యోత్స్న, అలా ఎలా కుదురుతుంది, కుదరదు, బావా, ఆ పేపర్ల మీద నువ్వు క్యాన్సిల్ చేయాలి అంటే 10 కోట్లు ఇవ్వాలి. 24 గంటలు నువ్వు 10 కోట్లు ఇస్తానంటే చెప్పు, నేను ఈ అగ్రిమెంట్ పేపర్ని ఇప్పుడే క్యాన్సిల్ చేసేస్తాను అని వెనకాలనే ఇక సుమిత్ర, జోష్ణ దాని గురించి వదిలేసి వీళ్ళు ఇంటికి రావటం, ఇలా ఇళ్లలో ఉండడం నాకు ఏమాత్రం నచ్చట్లేదు. మమ్మీ, మనల్ని ఇంత ఇరిటేట్ చేసి ఇంత బాధ పెడుతున్న వాళ్ళని మనం అంత ఈజీగా ఎలా వదిలేస్తాం? నువ్వే చెప్పావు కదా మమ్మీ, శత్రువులు దూరంగా ఉండడం కంటే పక్కనే ఉండడం మంచిదని. నేను చేసింది కూడా అదే. కరెక్ట్గా చెప్పావు మనవరాలా. సుమిత్ర, ఇలాంటి వాళ్ళకి ఈ రకంగా బుద్ధి చెప్పకపోతే మనల్ని ప్రశాంతంగా ఉండనివ్వరు. బావా, ఏంటి అలా చూస్తున్నావు? వెళ్ళి నీ పని చూసుకో. దీపా, నువ్వు కూడా ఇంట్లో ఎవరెవరికి ఏం వంట చేయాలో తెలుసుకొని ఆ డిషెస్ అన్ని ప్రిపేర్ చేయి అని చెప్పేసి జోష్ణ అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇంతలోకి ఒక పక్కన జోష్ణ ఏంటి ఈరోజు ఏదో తేడాగా కనిపిస్తుంది, జోష్ణ ఏదైనా ప్లాన్ చేస్తుందా అని చెప్పేసి ఇక కార్తిక్ అనుకుంటూ ఉంటే ఇంతలోకి జోష్ణ, లేదు నేను చేయాల్సింది ఇంకొక పని ఉంది కదా అని చెప్పేసి జోష్ణ అయితే, నేను ఇప్పుడు బయటికి వెళ్ళటం లేదు దీపా, నాకు తలంతా నొప్పిగా ఉంది, నాకు కొంచెం తలపడతావా అని చెప్పేసి వెనకాలనే ఇక దీప సరే జోస్న అంటూ జోస్నకి తలపడుతూ ఉంటుంది. ఇక కార్తిక్ ఏమో ఏంటి జోష్ణ ఇచ్చిన షాక్కి ఇలా ఉండదే అని అనుకుంటూ ఉంటే ఇంతలోకి దీప అయితే జ్యోత్స్నకి తలపడుతూ ఉంటుంది. ఏంటి దీప, నాకు తలపడుతూ నన్ను తిట్టుకుంటున్నావా? జ్యోత్స్న, నేనెప్పటికీ అలా చేయను, కాకపోతే నీ బుద్ధి ఎప్పుడు మారుతుందా అనుకుంటున్నాను. ఏ దీప, నన్ను రెచ్చగొట్ట మాకు. జ్యోత్స్న, నీకు నేనేమన్నా కోపం వస్తుంది, అలాంటప్పుడు నువ్వు నన్నెందుకు కదుపుతావు అని చెప్పేసి అనగానే వెళ్ళి టీ తీసుకురా అని అంటుంది. ఇక దీప టీ తీసుకురావడానికి వెళ్తుంది. ఇంతలోకి జ్యోత్స్న ఇక లో ఉన్న కార్తిక్ అలాగే దీప ఫోన్లని తీస్తుంది. ఇక కార్తిక్ ఫోన్ మొత్తాన్ని చెక్ చేస్తూ ఒక్కసారిగా దాస్ అని ఉండడం చూసి వెంటనే ఆ నెంబర్ని తన మొబైల్లో నోట్ చేసుకుంటుంది. ఇంతలో అప్పుడే కార్తిక్ అక్కడికి వస్తాడు. ఇక జోష్నని చూసి, జ్యోత్స్న ఏం చేస్తున్నావు అని వెనకాలనే, నేనేం చేస్తాను బావా, ఏం చేయట్లేదు, దీపని టీ పెట్టమన్నాను, పెట్టిందా లేదని చూద్దామని వచ్చాను అని చెప్పేసి కవర్ చేసుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక జ్యోత్స్న అయితే, ఇదేంటి ఈ దాసు నెంబరు ఇది కాదు కదా, అంటే బావా దాసుని ఎక్కడైనా దాచిపెట్టాడా, కావాలని బావా నాటకాలు ఆడుతున్నాడా నాతో, ఈ నెంబర్కి ట్రై చేస్తే విషయం ఏంటో తెలుస్తుంది అని చెప్పేసి జ్యోత్స్న అయితే ఇక ఆ నెంబర్ తీసుకొని గబగబా పైకి వెళ్తుంది. ఇంతలోకి అప్పుడే దశరథ, జ్యోత్స్న ఏంటి ఇంత టెన్షన్ పడుతూ రూమ్లోకి వెళ్తుంది, ఏమై ఉంటుంది అని చెప్పేసి ఇక వెంటనే దశరథ కూడా వెనకాల వెళ్తాడు. ఇంతలోకి జ్యోత్స్న ఫోన్ చేస్తూ హలో చెప్పేసి ఇక ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే దాసు ఫోన్ రింగ్ అవుతుంది. ఇక దాసు ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. లిఫ్ట్ చేయగానే ఇక జ్యోత్స్న, హలో ఎవరండి మాట్లాడేది అని వేరే వాయిస్తూ ఉంటుంది. ఎవరమ్మా నువ్వు ఫోన్ చేసి నన్ను ఎవరని అంటున్నావేంటి? చూడండి, ఎవరో కాశీ అంట యాక్సిడెంట్ అయి రోడ్డు మీద పడి ఉన్నాడు, చాలా బ్లడ్ పోయింది. ఆయన మొబైల్లో చూస్తే మీ నెంబర్ కనిపించింది. మీకు ఆయనకి ఏదైనా రిలేషన్ ఉందేమోనని కాల్ చేశాను. మేమిప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్తున్నాం అని వెనకాలనే దాసు ఒక్కసారిగా ఏమంటున్నారు? నా కొడుకే కాశీ, ఏ హాస్పిటల్ తీసుకెళ్తున్నారు, ఎక్కడున్నాడు? ఇదిగోండి మెయిన్ రోడ్లో ఉన్న దివ్య హాస్పిటల్ అని చెప్పేసి జోష్ణ కాల్ కట్ చేస్తూ, దాసు భలే దొరికావు, నీ పని అక్కడే ఈరోజు ముగించేస్తాను అని చెప్పేసి అనుకుంటుంది. ఇదంతా దశరథ దొంగచాటుగా వింటాడు. ఏంటి జోష్ణ దాసుకి ఫోన్ చేసి కాశీకి యాక్సిడెంట్ అయిందని చెప్పింది అంటే దాసుని చంపడానికి జ్యోత్స్న ఏదో చేయబోతుంది, అదేంటో నేను తెలుసుకోవాలి అని చెప్పేసి ఇక దశరథ అయితే దొంగచాటుగా నుంచుంటాడు. ఇంతలోకి జ్యోత్స్న అయితే అక్కడి నుంచి గబగబా బయలుదేరి వెళ్ళిపోతుంది. ఇక దశరథ కూడా జ్యోత్స్నని ఫాలో అవుతూ ఇక వెనకాల వెళ్తాడు. ఇంతలోకి దాసు అయితే ఒక్క క్షణం కూడా ఆలోచించడు. కాశీకి ఏదో అయిపోయింది, నేను వెంటనే కాశీ దగ్గరికి వెళ్ళాలి, నా కొడుకు ఏం కాకూడదు అని చెప్పేసి గబగబా దశరథ అయితే ఇక ఆ ఇంట్లో నుంచి ఆటో ఎక్కి దివ్య హాస్పిటల్ దగ్గరికైతే బయలుదేరుతాడు. ఇంతలోకి జ్యోత్స్న అయితే అదే హాస్పిటల్ బయట రౌడీల్ని పెట్టి ఇక అక్కడ వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే జ్యోత్స్న కూడా ఇక కారుతో అక్కడ వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే అక్కడికి దశరథ కూడా వస్తాడు. ఒక్కసారిగా దశరథ జ్యోత్స్న అలా వెయిట్ చేయడం చూసి షాక్ అవుతాడు. ఇక జ్యోత్స్న కార్ దిగుతుంది. ఇంతలోకి కాశీ అక్కడికి దాసు అక్కడికి వస్తాడు. రాగాలనే దాసుని బలవంతంగా ఇక రౌడీలు జ్యోత్స్న కారులో ఎక్కించేస్తారు. ఇక జ్యోత్స్న కార్ తీసుకుని వెళ్ళిపోతుంది. వెంటనే ఇక దశరథ కూడా కార్ని ఫాలో అవుతూ ఉంటే జ్యోత్స్న, ఇదంతా నువ్వు చేసిన కుట్ర అంటే కాశీకి? అవును, కాశీకి యాక్సిడెంట్ కాలేదు, నువ్వెక్కడ ఉన్నావో నాకు తెలీదు, నువ్వు ఎక్కడ ఉన్నావో నేను బయట పెట్టడానికి నేను ఇదంతా ప్లాన్ చేశాను, ఇప్పుడు నువ్వు నా చేతిలోంచి తప్పించుకోలేవు, సైలెంట్గా కూర్చో అని చెప్పేసి ఇక ఒక నిర్మానుష్యమైన ప్లేస్కి అయితే తీసుకొస్తుంది. ఇక దాసు కార్ దిగుతాడు. దిక్కాలనే జ్యోత్స్న కూడా కార్ దిగుతుంది. ఇంతలోకి దశరథ కూడా కార్ దిగి అక్కడే నుంచొని ఏం జరుగుతుందని చూస్తూ ఉంటాడు. ఇంతలోకి ఒక్కసారిగా, వసే రాక్షసి, నిన్ను వదిలిపెట్టను, ఇప్పుడే నీ ప్రాణాలు తీస్తాను అని చెప్పేసి గొంతు పట్టుకుంటాడు. ఒక్కసారిగా దశరథ ఇదేంటి దాసు జ్యోత్స్నతో ఇలా మాట్లాడుతున్నాడేంటి అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక జ్యోత్స్న, నాన్న నీ కన్న కూతుర్ని నన్నే నువ్వు చంపాలి అనుకుంటున్నావా అని అంటుంది. ఒక్కసారిగా ఆ మాట విన్న దశరథ షాక్ అవుతాడు. ఇదేంటి జ్యోత్స్న దాసు కన్న కూతురు అంటుందేంటి, నాన్న అని పిలుస్తుందేంటి, నాకేం అర్థం కావట్లేదే అని అనుకుంటూ ఉంటే ఇక దాసు, చిన్నోర్మై, నీకు నేను ఎప్పటికీ తండ్రిని కాలేను. అవును, నాన్న అని పిలుస్తూనే నా ప్రాణాలు తీయాలని చూశావు. నువ్వు నాన్న అని పిలిస్తే నీ మాటలు నేను నమ్ముతాననుకుంటున్నావా? దీపకి అన్యాయం చేస్తున్న నిన్ను ఇప్పుడే ఇక్కడే చంపేస్తాను అని అంటూ ఉంటే ఒక్కసారిగా దశరథ, అదేంటి దీపకి అన్యాయం చేయడం ఏంటి, దీపకి ఉన్ను జ్యోత్స్నకి ఏం సంబంధం ఉంది, జ్యోత్స్న దాసుని నాన్న అని ఎందుకు పిలుస్తుంది అని అంటూ ఉంటే ఇక దాసు, చూడు, ఏ రోజైతే నువ్వు నా ప్రాణాలు తీయాలనుకున్నావో అప్పుడే కన్న కూతురుగా నువ్వు ఎంత తప్పుడుకు చేస్తున్నావో అర్థమైంది. ఆ క్షణమే నీ గురించి నేను ఆలోచించడం మానేశాను. ఇక నువ్వు కళ్యాణికి నాకు పుట్టిన కూతురువైనా నీ గురించి నేను ఆలోచించను, నిజం చెప్పి తీరుతాను అని వెనకాలనే, నాన్న ఆ పని చేస్తే నేనేం చేస్తానో నీకు బాగా తెలుసు. ఏం చేస్తావు? నా ప్రాణాలు తీస్తావు అంతే కదా? అవును, నేను ఆ పరిస్థితికి రావడానికి కారణం నువ్వే. అవును, నేను గ్రానికి చెప్పానా? ఆ ఇంటి వారసురాల్ని నన్ను చేయమని అడిగానా? లేదు కదా. గ్రానీనే పుట్టగానే నన్ను మార్చి దీపని చెత్తబుట్టలో పడేసింది. కానీ ఆ దీప మళ్ళీ ఇక్కడికి తిరిగొచ్చింది. నేనేమో నీ కూతుర్నంటూ దశరథ సుమిత్ర కూతుర్ని కాదని నువ్వు చెప్పావు. ఇదంతా నాకే తెలిసి జరిగిందా? చూడు జ్యోత్స్న, ఇదంతా నీకు తెలియకుండా జరిగినా, కానీ నువ్వు మాత్రం డబ్బు అహంకారంతో మనుషుల విలువలను తెలుసుకోలేకపోతున్నావు. అందుకే ఈ నిజం చెప్పడానికే నేను ఇక్కడికి తిరిగి వచ్చాను. కానీ ఈ నిజం చెప్తే నేను మళ్ళీ రోడ్డున పడతాను, దాసు కూతురుగా మిగిలిపోతాను. ఆస్తిలో చిల్లి కవ్వ కూడా రాదు. నాకు దక్కాల్సిన అదృష్టం మొత్తం ఆ దీప లాక్కుంటుంది. ఇప్పటికే దీప భావని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంది. ఇప్పుడు ఈ ఇంటి వారసురాలు కూడా దీపాన్ని తెలిస్తే ఆ ఇంట్లో అందరూ కూడా నన్ను అసహించుకుంటారు. అందుకే ఆ నిజం నేను బయట పెట్టకూడదని నిన్ను చంపాలి అనుకున్నాను. నువ్వు నాకు కోఆపరేట్ చేస్తే గ్రానీలాగే నువ్వు కూడా హ్యాపీగా ఉండేవాడివి కదా. కానీ నువ్వే నీ నిజం చెప్తానంటూ ప్రాణాల మీదకి తెచ్చుకున్నావు అని వెనకాలనే ఒక్కసారిగా ఇదంతా విన్న దశరథ కుప్పకూలిపోతాడు. అంటే నా సొంత కూతురు దీప జ్యోత్స్న దాసు కూతురా? ఇన్నాళ్ళు ఈ నిజాన్ని తెలుసుకోలేకపోయానే అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక జ్యోత్స్న, చూడు, ఈ విషయం గురించి నీతో నేను డిస్కషన్ చేయడానికి ఇక్కడికి రాలేదు. నీతో ఇక పని ముగిసిపోయిందని చెప్పడానికి వచ్చాను. ఏం చేస్తావు ఇప్పుడు? నన్ను చంపేస్తాను, నిన్ను కూడా కళ్యాణి దగ్గరికి పంపిస్తాను. ఛీ, నువ్వు అసలు మనిషివేనా? నానా, డబ్బు కోసం నేను ఏదైనా చేస్తాను, ఇప్పుడు కూడా నేను అదే చేస్తున్నాను అని చెప్పేసి జ్యోత్స్న ఇక తన చేతిలో ఉన్న కత్తిని తీస్తూ దాసుని పొడవబోతుంది. ఒక్కసారిగా దశరథ ఇక తన కారులో కూర్చొని కారు హారన్ని మోగిస్తూ ఉంటాడు. ఇక జ్యోత్స్న, బాబోయ్ ఎవరో వస్తున్నట్టున్నారు, ఇప్పుడు కనుక నన్ను ఇక్కడ చూస్తే అంతా అయిపోయినట్టే అంటూ కత్తితో పొడిచేసి అక్కడి నుంచి జ్యోత్స్న అయితే ఇక కారెక్కి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలోకి ఒక్కసారిగా దశరథ గబగబా బయటికి వస్తాడు. దాసు అలా రక్తం మడుగులో కుప్పకూలిపోవడం చూసి దాసు దాసు అని వెనకాలనే, అనయ్య దశరథ అన్నయ్య నువ్వా? అనయ్య జ్యోత్స్న జ్యోత్స్న నన్ను, నేనంతా విన్నాను, జ్యోత్స్న నిన్ను కత్తితో పొడవటం చూశాను, కానీ జ్యోత్స్న నీ కూతురు, దీప నా కూతురు ఏంటి నాకు అర్థం కాలేదు దాసు. అనయ్య నేను చచ్చేలోపు నీకు ఈ నిజం తెలియాలి. పుట్టగాలనే మా అమ్మ ఈ మీ కుటుంబం మీద పగ తీర్చుకోవడానికి నీ బిడ్డని మార్చి నా బిడ్డని మీ పక్కన పడుకోబెట్టి మీ కూతురునని మా అమ్మ నమ్మించింది. కానీ దీపే మీ కన్న కూతురు అన్నయ్య. ఈ విషయం తెలిసి నేను చెప్పడానికి వస్తే జ్యోత్స్న నన్ను చంపాలని ప్రయత్నించింది. ఇప్పుడు కూడా ఈ నిజం నాతో ముగిసిపోవాలని నన్ను చంపుతుంది. అన్నయ్య దీప మీ సొంత రక్తం అన్నయ్య, దీప నీ కూతురు అన్నయ్య అంటూ ఒక్కసారిగా దాసు కళ్ళు మూస్తాడు. ఇక వెంటనే దశరథ కారులో దాసుని ఎక్కించుకొని హాస్పిటల్కి అయితే తీసుకెళ్తాడు. ఇక దాసుకైతే ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే బయట ఉన్న దశరథ దీపని తలుచుకుని కుమిలిపోతూ ఉంటాడు. దీపని నానా మాటలు అన్నాము, సుమిత్ర అసహించుకుంటుంది. నాన్న కూడా దీపని చాలాసార్లు తిట్టాడు. నా కన్న కూతుర్ని ఇన్ని రోజులు మేము ద్వేషిస్తూ వచ్చాము అని మనసులో చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంకా ఒక పక్కన ఇలా ఉంటూ ఉంటే అప్పుడే డాక్టర్ బయటకు వచ్చి, ఏంట్రా ఎప్పుడు చూసినా అతన్ని ఎవరో ఒకరు చంపాలని చూస్తున్నారా ఏంటి? ఆ రోజేమో తలపైన గాయం, ఇప్పుడేమో ఏకంగా కత్తిపోటే. ఒరే ఇప్పుడు ఎలా ఉన్నాడు నా తమ్ముడు? ప్రజెంట్ అయితే ఆయన బాగానే ఉన్నాడు, కాకపోతే బ్లడ్ చాలా పోవటం వల్ల ఇప్పుడు తన కండిషన్ అయితే నార్మల్ స్థితికి ఉంది, కానీ ప్రజెంట్ అతనైతే కోమాలోకి వెళ్ళాడు అని వెనకాలనే ఒక్కసారిగా దశరథ, ఇదంతా నీ కూతురు వల్లే వచ్చింది దాసు, నిజంగా నువ్వు చాలా దురదృష్టవంతుడురా, నువ్వింత మంచివాడివైనా జోష్ణ మాత్రం ఇలా తయారైంది అని అనుకుంటూ ఎట్టి పరిస్థితిలోనూ వాడికేం కాకూడదు, ఇదంతా సీక్రెట్గా నువ్వు చూసుకోవాలి అని చెప్పేసి దశరథ అయితే ఇక అక్కడి నుంచి బయలుదేరతాడు. ఇంతలోకి ఒక పక్కన కార్తిక్ అయితే అలాగే దీపతో మాట్లాడుతూ ఉంటాడు. జోష్ణ ఎక్కడికో వెళ్ళింది దీప, ఉదయం నుంచి ఇంటికి రాలేదు, ఇప్పుడు రాత్రి అవుతుంది. నాకెందుకోనో జోష్ణ ఏదో చేయబోతుంది అనిపిస్తుంది. కార్తిక్ బాబు, జోష్ణ అలా చేస్తుంది అంటే ఖచ్చితంగా ఎవరికైనా ప్రమాదం జరగచ్చు. అందరూ బాగానే ఉన్నారు కదా, ఇంట్లో అందరూ బాగానే ఉన్నారు, కానీ మావయ్యే ఉదయం అనగా వెళ్ళిన వాడు ఇంకా రాలేదు. నాకెందుకనో జోష్ణ మావయ్యని ఏమైనా చేస్తుందేమో భయంగా ఉంది. కార్తిక్ బాబు, నాన్నకి జోష్ణ ఏదైనా ప్రమాదం తలపెట్టిందంటారా? ఏమో వచ్చే వరకు మనకు కూడా తెలీదు అని అంటూ ఉంటే అప్పుడే జోష్ణ ఇంటికి వస్తుంది. జోష్ణ చాలా టెన్షన్గా చెమటలు పట్టేసి ఉంటుంది. ఇక కార్తీక్, జోష్ణ ఏంటి ఏదో తప్పు చేసినట్టు అలా టెన్షన్ పడుతూ వస్తున్నావు, ఏమైంది అని వెనకాలనే ఇక పారిజాతం, ఏంట్రా నువ్వేనా ఈ ఇంటి ఓనర్ అనుకుంటున్నావా ఏంటి? నా మనవరాలు రాగాలనే అలా నిలబెట్టి ప్రశ్నలు వేస్తున్నావు. నా మనవరాలు నీలాగా ఇంట్లో పనిచేసేది కాదు, పెద్ద కంపెనీకి సీఈఓ, ఎన్నో పనులుంటాయి, అలసిపోయి ఉంటుంది, నువ్వెందుకు అలా అడుగుతున్నావు ఏంటే, పద పైకి అంటూ జోష్ణని పైకి తీసుకెళ్తుంది. Granny, thank you so much granny. ఎక్కడ బావా దీప నన్ను కనిపెట్టేస్తారని చాలా భయపడ్డాను. ఏంటే నిజంగానే వాడు అన్నట్టు ఏదైనా తప్పు చేసి వస్తున్నావా ఏంటే? మాట్లాడవే, ఏం చేశావు? గ్రాని కొడుకుని కత్తితో పొడిచి చంపేశాను. ఆ విషయం గ్రానికి చెప్తే గ్రాని ఖచ్చితంగా నన్ను ఊరుకోదు. ఈ విషయాన్ని ఎట్టి పరిస్థితిలో గ్రానికి చెప్పకూడదు అని చెప్పేసి, ఏం లేదు గ్రాని, నేను వస్తూ ఉన్న టైంలో బ్రేక్ ఫెయిల్ అయింది, దాంతో కొంచెం టెన్షన్ పడ్డాను. అవునా, అయితే ఇదంతా ఆ కార్తిక్ గడి పని అయి ఉంటుంది. ఏంటి గ్రాని? అవును, వాడేగా ఈ మధ్య కార్ డ్రైవ్ చేస్తుంది, కార్ని క్లీన్ చేస్తుంది, వాడే కావాలని నీ బ్రేకులు తీసి నేను చంపాలనుకుని ఉంటాడు. గ్రాని, బావ గురించి నీకు బాగా తెలుసు, బావ ఆ టైప్ కాదు. ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేసే, నాకు కాసేపు ప్రశాంతంగా ఉండాలి, నువ్వు వెళ్ళు అని వెనకాలనే ఇక జ్యోత్స్న ఎవరో కరెక్ట్ టైంకి వచ్చి కారు హారన్ కొట్టింది.
దాసు కొడుకు గ్రాని కొడుకు బతికిపోయి ఉంటాడా, చచ్చుంటాడా? చూడకుండానే వచ్చేసానే. అప్పుడు కూడా అంతే, ఇప్పుడు కూడా ఇలాగే అయింది. అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలోకి కార్తీక్ అయితే జోష్ణ ఖచ్చితంగా మామయ్యని ఏదో చేసుంటుంది, నాకెందుకు అనుమానంగా ఉంది. దీపా నేను బయటకు వెళ్ళి మామయ్య ఎక్కడున్నాడో చూసొస్తాను అని చెప్పేసి కార్తీక్ అయితే ఇక బయలుదేరుతాడు. దశరథ కోసం చాలా చోట్ల వెతుకుతూ ఉంటాడు. ఇక దశరథ అయితే ఒక దగ్గర కూర్చొని చాలా బాధపడుతూ కుమిలిపోతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి కార్తీక్ వస్తాడు. ఒక్కసారిగా మామయ్య కారు ఇక్కడే ఉంది అంటే మావయ్య కూడా ఇక్కడే ఉన్నాడా అని వెనకాలనే దశరథ అక్కడ ఉంటాడు. మావయ్య నువ్వేంటి ఇక్కడున్నావు? ఏంటి మావయ్య ఏమైంది? మీ ముఖం చూస్తుంటే అలా ఉంది, చెప్పండి మావయ్య. ఒరే కార్తీక్, నేను చాలా మోసపోయానురా. నా వాళ్ళే నన్ను మోసం చేశారా, నన్నే కాదు నా కుటుంబం మొత్తాన్ని మోసం చేశారా అని వెనకాలనే, ఏంటి మావయ్య ఏం మాట్లాడుతున్నావు? ఒరే కార్తీక్, నీకు ఈ విషయం చెప్పాలంటే నా మనసు నోట్లోని మాట బయటికి రావట్లేదురా. ఏంటి నాన్న మావయ్య ఏం జరిగింది? జోష్ణ గురించి మావయ్యకి నిజం తెలిసిందా అని కార్తీక్ టెన్షన్ పడుతూ ఉంటే, ఒరే కార్తీక్, దీప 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 నా సొంత కూతుర్రా, నీ మరదలరా అని వెనకాలనే కార్తీక్ షాక్ అయిపోతాడు. మావయ్యకి ఈ విషయం ఎవరు చెప్పుంటారు అని చెప్పేసి, మావయ్య ఈ విషయం నీకెలా తెలిసింది అని వెనకాలే, ఏంట్రా నువ్వంటుంది అంటే దీపని మరదలని నా కూతురన్న విషయం నీకు దాసు మావయ్య నాతో చెప్పాడు. అవునా, దాసే నాతో చెప్పాడురా. జోష్ణ నిజస్వరూపం నా కళ్ళతో నేను చూశాను. జోష్ణ ఎక్కడ ఈ నిజం బయట పెడతానని నా కళ్ళ ముందే దాసుని కత్తితో పొడిచింది. ఏంటి మావయ్య మీరంటుంది? ఇప్పుడు దాసు మావయ్యకి ఎలా ఉంది? దాసు ఇప్పుడు బాగానే ఉన్నాడు. కాకపోతే దాసు ఇప్పుడు కోమాలోకి వెళ్ళాడు. అంతా జోష్ణ వల్లే. ఎందుకురా జోష్ణ ఇలా తయారైంది? మనుషుల్ని చంపే అంత రాక్షసత్వం జోష్ణలో ఎలా వచ్చింది? నాకు అర్థం కావట్లేదు. మావయ్య, ఈ నిజం తెలిసే నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే ఈ విషయం తెలిస్తే నువ్వెలా రియాక్ట్ అవుతావో? ఏంట్రా అది? ఆ రోజు నిన్ను గన్తో షూట్ చేయించింది కూడా జోష్నే. కార్తీక్ అంటే అవును, దీప మీ ఇంటి వారసురాలని జోష్నకి తెలుసు. ఎలా అయినా జోష్నని మీ కుటుంబం మొత్తం ఆశ్రయించుకోవాలని, శాశ్వతంగా జోష్ణ దీప అంతు తేల్చాలని ఆ రోజు కావాలని దీపని రెచ్చగొట్టి వేరే మనిషిని పురమాయించి నిన్ను గన్తో షూట్ చేయించి ఆ నేరాన్ని దీప మీద నెట్టాలి అనుకుంది. జోష్ణ తను అనుకున్నది సాధించడానికి కోసం ఏదైనా చేస్తుంది. మరి కార్తీక్, ఇన్ని నిజాలు తెలిసి కూడా ఎలా రా నీ గుండెల్లో పెట్టుకున్నావు? ఎందుకురా మాతో చెప్పలేదు? ఎందుకంటే జోష్ణ గురించి నిజం చెప్తే తాత కానీ అత్త కానీ ఎవ్వరు కూడా నమ్మరు. అలాగే నిజం తెలిసిందని తెలిసిన మరుక్షణమే జ్యోత్స్న ఇంట్లో వాళ్ళ ప్రాణాలని తీయడానికి అవకాశం ఉంది. అందుకే జ్యోత్స్న నిజ స్వరూపం ఏంటో ఇంట్లో వాళ్ళకి తెలియాలి.
అలాగే జోష్ణ తప్పులన్నీ ఒప్పుకొని తను మామూలు మనిషిలా మారాలి. కార్తీక్ అయితే దశరథతో ఈ నిజం ఎట్టి పరిస్థితుల్లోనూ బయట ఎవరికి తెలియకూడదు. దీపకి తెలుసా? తెలుసు మావయ్య, దీపతో నేను ఈ నిజం చెప్పాను. అందుకే దీప ఇంట్లో పని మనిషిగా మీ అందరినీ చూసుకోవడానికి అక్కడికి వచ్చింది అని వెనకాలనే ఒక్కసారిగా దశరథ కుప్పకూలిపోతాడు. నా కూతురు ఇన్ని సంవత్సరాల నుంచి కష్టపడుతూనే వచ్చింది. ఇప్పుడు కూడా నా ఇంటి పని మనిషిలాగా పనిచేస్తుంటే తట్టుకోలేకపోతున్నాను రా మావయ్య. కొన్ని రోజులు మాత్రమే, కొన్ని రోజుల్లోనే జోష్ణ నిజ స్వరూపం తాత ముందు అత్త ముందు బయటపెట్టి ఆ తర్వాత మనం దీపని మనం ఇంటి వారసురాలుగా ప్రకటించేలా చేద్దాము అని చెప్పి కార్తీక్ అయితే దశరథతో మాట్లాడతాడు. ఇక దశరథ కార్తీక్ ఇంటికైతే వస్తారు. దీప ఒక పక్కన కంగారు పడుతూ బయటే నుంచుంటుంది. ఒక్కసారిగా దశరథ కింద కారులోంచి కిందకి దిగి దీపని చూసి ఒక్కసారిగా ఎమోషనల్గా వెళ్తూ దీప దగ్గరికి వెళ్తాడు. ఇక దీపని నాన్న అని పిలువు అని అంటాడు. ఇక కార్తీక్ కూడా సైగ చేస్తాడు. వెంటనే దీప నాన్న అని పిలుస్తూ, ఏంటి కార్తీక్ బాబు ఈ విషయం మీరు చెప్పేశారా? తెలిసిందమ్మా నాకు ఈ నిజం. నేను ఇన్ని రోజులు నాకు చెప్పకుండా ఎందుకు దాచిపెట్టావు చెప్పమ్మా. ఆ రోజు నేను పడిపోతుంటే నువ్వు నన్ను పట్టుకున్నప్పుడు నాన్న అని పిలిచింది కూడా అందుకే కదా. ఆ రోజు నువ్వు నాన్న అని పిలిచినప్పుడు నీ ప్రేమ అంతా కూడా నాకు అర్థమైంది అని చెప్పేసి ఇక దశరథ అయితే ఎమోషనల్ అవుతూ ఒక్కసారిగా దీపని హత్తుకుంటాడు. దీప కూడా నాన్న నాన్న అని పిలుస్తూ కార్తీక్ దశరథని చూసి ఎమోషనల్ అవుతూ ఉంటుంది. అప్పుడే జ్యోత్స్న పారిజాతం ఇక కిందకి వస్తూ ఉంటారు. ఇక దశరథ, చూడమ్మ జ్యోత్స్న, ఎలా అయినా సరే జ్యోత్స్న నిజ స్వరూపాన్ని బయటపెట్టి నువ్వే నా కూతురు అని అందరి ముందు నేను ధైర్యంగా చెప్పే రోజు బయటకు రావాలి. అవును, అప్పటి వరకు దీప జ్యోత్స్న నీ మీద ఏం చేసినా సరే నేను చూస్తూ ఊరుకోను అని దశరథ అయితే అంటాడు. ఇక అప్పుడే జ్యోత్స్న కిందకి వస్తూ ఉంటే కార్తీక్ అది చూస్తాడు. మావయ్య, జ్యోత్స్న కిందకి వస్తుంది, ఇప్పుడు ఇలా చూస్తే అంత నిజం జ్యోత్స్నకే అర్థమవుతుంది, అప్పుడు మనం ఏం చేయాలనుకున్నా చేయలేము అని అంటాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్స్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే.